పిలాతు. హల్లెలూయా. ఎవరండి? పిలాతు. మరి చాలా జాగ్రత్తగా మీరు అధ్యయనం చేయాలి. పిలాతు ఆ టైంలో ఒక గవర్నర్గా పనిచేస్తూ ఉండేవాడు. అప్పుడు యూదా యూదా రాజ్యాన్ని కానీ యూదులు కానీ పరిపాలన చేయడానికి రాజు లేడు. ఆ టైంలో రాజు కోసం గట్టి పోటీ జరుగుతుంది. అలాంటి పోటీ జరుగుతున్న టైంలో ఈ పిలాతు, పొంతు పిలాతు గవర్నర్గా అక్కడ ఎన్నుకోబడ్డాడు కనుక ఈ పొంతు పిలాతు దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువాన్ని తీసుకొని రావడం జరిగింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి తీసుకొని రావడం జరిగిందో, యేసుక్రీస్తు ప్రభు ముఖంలో కానీ ఆయన కలయికల్లో కానీ ఆయన యొక్క మాటల్లో కానీ ఏ తప్పు లేదని ఆయన విడుదల చేయాలనుకున్నాడు. అయితే అక్కడున్న యూదా ప్రజలందరూ కూడా మాకు యేసుక్రీస్తు ప్రభు వారిని విడుదల చేయొద్దు, బరబ్బను మాత్రమే విడుదల చేయండి అని పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా కేకలు వేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో మహత్కార్యాలు చేశాడు, ఎన్నో కార్యాలు ఆయన చేసినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మాకొద్దు, ఎందుకంటే మాకు బరబ్బా కావాలి, బరబ్బా కావాలని గట్టి గట్టిగా కేకలు వేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా వినండి. అసలు ఈ బరబ్బా కావాలన్నారు కదా, ఈ బరబ్బా ఎవరు, ఈ బరబ్బా ఎలాంటి పరిస్థితి అనే విషయాన్ని మనం గమనించుకున్నట్లయితే, అబ్బా అంటే తండ్రి అనే పదాన్ని మనం బైబిల్లో చూస్తాం. బరబ్బా అనే మాటకి తండ్రి కుమారుడు అని అర్థం. ఏం పేరండి? తండ్రికి కుమారుడు అని అర్థం. ఇలాంటి వ్యక్తి మత్తయి సువార్తకుడు ఈ బరబ్బా కోసం రాసిన మాట ఏంటంటే, ఇతడు ప్రసిద్ధి అయిన ఒక భయంకరమైన ఖైదీ అని మత్తయి సువార్త రాస్తే, మార్కు సువార్త ఏమని రాశాడంటే, ఇతను అధికారులను ఎదిరిస్తాడు, కలహాలు రేపుతాడు, నరహత్యలు చేస్తాడని మార్కు సువార్తకుడు రాశాడు. అయితే లూకా సువార్తకుడు ఏమని రాశాడంటే, పట్టణంలో భయంకరమైన అల్లర్లు పుట్టించి భయంకరంగా అనేక మందిని హింసించి భయంకరంగా అనేక మందిని చంపేస్తాడు కనుక ఇతను చెరసాల్లో వేసేశారు అని లూకా సువార్తకుడు రాశాడు. అయితే ఇంత భయంకరమైన వ్యక్తి మాకు కావాలి తప్ప న్యాయ నీతిమంతులను చేసిన దేవుడు మాకు అవసరం లేదు, మాకు రోగులు స్వస్థపరిచే యేసయ్య మాకు అవసరం లేదు, మాకు భయంకరంగా హింసించిన బరబ్బా మాత్రమే మాకు కావాలి అని ప్రజలందరూ గట్టి గట్టిగా గొడవ చేస్తే, ఇప్పుడు పిలాతు చేయవలసింది ఏమీ లేక చేతులు ఎత్తేసాడట. అంతవరకు కూడా పిలాతు ఆ గవర్నర్గా ఉండవలసింది, న్యాయాన్ని చెప్పవలసింది, అన్యాయాన్ని గద్దించవలసిన పిలాతు న్యాయ విషయంలో చేతులు ఎత్తేసాడట. అంతవరకు వారు లా చట్ట ప్రకారంగా కూడా తీర్పు తీర్చలేకపోయాడు బరబ్బా. ఎందుకు తెలుసా? యూదులకు భయపడి. ఎందుకు యూదులకు భయపడి న్యాయాన్ని తిప్పివేశాడంటే, అంతవరకు రాజు లేడు కదా, ఒకవేళ ప్రజలందరూ కూడా దొమ్మిగా నా మీద ఏదైనా కుట్ర చేస్తే ఈ పదవి కూడా నాకు ఉండదని పొంతు పిలాతు యూదులకు మాత్రమే, అంటే ప్రజలకు ప్రజలకు భయపడి అన్యాయమని తీర్పు తీర్చి యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ మానుకు అప్పచెప్పేశాడు. హల్లెలూయా. ఇప్పుడు సిలువ మానుకు అప్పచెప్పేస్తే సిలువ మానుకు తీసుకెవలసి తీసుకువెళ్ళవలసిన వ్యక్తులు ఎవరంటే అక్కడున్న సైన్యము, అక్కడున్న సైన్యాధికారులు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరి చేతుల్లోకి యేసు ప్రభు వెళ్ళిపోయాడు? సైన్యాధిక సై